సమరయ స్త్రీకి విమోచన లభించింది, అంటరాని స్త్రీకి విమోచన లభించింది, అంటరానివైనటువంటి మనకు విమోచన లభించింది, అంటరాని వాళ్ళగా ఉన్న మనందరికీ కూడా విమోచన లభించింది. యేసుక్రీస్తు సమరయ మార్గము ఎందుకు వెళ్ళాడు అంటే విమోచనార్థంగా వెళ్ళాడు. ఆయన వస్తే విమోచనే, ఆయన వస్తే నువ్వు మార్చబడతావు, మార్పు చెందుతావు, రక్షణ మార్గంలో నడుస్తావు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ నాలుగు నీకుంటే ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం చూడండి త్వర త్వరగా, ఎనిమిదవ వాక్యం, ఎయిత్. నీవు ఈ నాలుగు మార్గాల గుండా ప్రయాణం చేశావు, నాలుగు మార్గాల్లో విజయం సాధించావు, రక్షణ మార్గం అనుభవిస్తున్నావు, బాప్తిసం తీసుకున్నావు, బలను సమీపించావు, విమోచించబడ్డావు. ఈ నాలుగు మార్గాలను నువ్వు విజయం సాధించావు కదా. ఇప్పుడు ఫైనల్గా నువ్వు ఎలా తీర్చిదిద్దబడ్డావు అంటే, ఇప్పుడు చదవండి యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం. ఒక చిన్నని దారిగా ఉన్నటువంటి ఈ దారి రాజమార్గముగా ఏర్పడును.
రాజమార్గం రాజమార్గం ఏర్పడును.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఇది రాజమార్గముగా మార్చబడుతుంది. చిన్న దారి ఎలా మార్చబడుతుంది?
మార్గం ఏర్పడును.
రాజమార్గముగా మార్చబడుతుంది.
అది పరిశుద్ధ మార్గం.
ఈ నాలుగు నీకుంటే, ఏ నాలుగు? నువ్వు రక్షణ మార్గంలో నడిస్తే, బాప్తిసం తీసుకుంటే, బలను సమీపిస్తే, నువ్వు విమోచించబడితే నువ్వు రాజమార్గములో ఉన్నట్లే. నీ దారి రహదారి, నీది రాజమార్గం. రాజమార్గములో నిన్ను నడిపిస్తాడు ఆయన. నీ దారి రాజ రాజదారి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత
అది పరిశుద్ధ మార్గం అనబడును.
అది పరిశుద్ధ మార్గము అనబడను.
అది అపవిత్రులు పోకూడని మార్గము.
పరిశుద్ధ మార్గము అనబడను. నువ్వు నడిచే దారి పరిశుద్ధ దారి. ఈ నాలుగు అనుభవిస్తున్నటువంటి నీవు, రక్షణ మార్గం పొందినటువంటి నీవు, బలను సమీపించిన నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, విమోచించబడిన నీవు, ఇది రాజమార్గము, పరిశుద్ధ మార్గము అనబడుతుంది.